వీటిని కోమటి సంచులు అంటారని మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకు అనంటే అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే వీటిని కోమటి సంచులు అని అంటారు. మరి వేరే వేరే ఊర్లో వేరే వేరే పేర్లతో పిలుస్తారు కదా, నాకు అవన్నీ ఏమీ తెలీదు. నేనైతే మాత్రం వీటిని కోమటి సంచులనే అంటాను. ఫస్ట్ అయితే వీటిని క్లీనింగ్ ఎలా చేస్తారు అని, ఆ కామటి సంచి అనేది ఒకటి ఉంటుంది కదండి, అదైతే మిడిల్లోకి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత అది మీసల్లాగా ఉంటుంది కదా, అది విడిచేసేయాలి. విడిగా చేసేసిన తర్వాత ఇప్పుడైతే పైనున్న ఆ పొరను కూడా తీసేయాలి. చాలా శుభ్రంగా క్లీన్ చేయాలండి. అందులో చిన్న బ్లాక్ కలర్ది ఉంటుంది, అది మాత్రం తీసి పక్కన పెట్టేయాలి. లేకపోతే మాత్రం అది ఒక్కసారిగాని చిట్లిపోయిందా మొత్తం కూర అంతా నల్లగా అయిపోతుంది. ఎన్నిసార్లు మీరు కడిగినా కానీ అస్సలు యూజ్ ఉండదు. ఇదైతే ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నేను క్లీన్ చేసుకున్నాను. చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి, వాటర్ అంతా పోయేంత వరకు శుభ్రం చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆ ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. పెద్దవైనా వేసుకుంటారు, కానీ నాకైతే మాత్రం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడైతే ఆ ముక్కల్లో పసుపు, కారము, అలాగే సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి టూ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మనకి కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా ప్యూరీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఆనియన్ పేస్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి బాగా దగ్గరికి అవ్వాలి. అప్పుడైతే టమాటా ప్యూరీ కూడా వేసేసేయాలండి. వేసిన తర్వాత ఆయిల్ కొంచెం తేలినట్టు అనిపించినప్పుడు అయితే ఇప్పుడైతే పసుపు, కారము, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ బాగా తేలాలండి, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయిల్ బాగా తేలాలి. ఆ తర్వాత ఈ ముక్కలన్నింటిని వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఒక టూ ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టేయాలండి. మనం వాటర్ వేయకపోయినా కానీ చాలా వాటర్ వస్తుంది. మనం చూసుకొని వాటర్ వేసుకోవాలనుకుంటే వాటర్ వేసుకోవాలి, లేకపోతే లేదండి. కొంచెం చింతపండు జ్యూస్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. మరీ అంత పులుపు కాకుండా చిన్నది ఒక్క ఒక్క స్పూన్ చింతపండు అయితే మనకు సరిపోతుంది, బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే సరి చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని చూసుకున్న తర్వాత మనమైతే ఏదైనా వేసుకోవాలి, లేదంటే ఉప్పు కారం ఎక్కువైపోతుంది. ఈ కర్రీ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి కోమటి సంచులు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.